నీ ప్రార్థన, నీ ప్రార్థన, నీ జకరియా ఎలిజబెతులకి మీకులాగా డీమార్ట్ బిల్లులాగా ఇంత పెద్ద సమస్యలు లేవు వాళ్ళకి. మీకులాగా 100 సమస్యలు లేవు వాళ్ళకి. జకరియా ఎలిజబెత్ వాళ్ళకున్న ఒకే ఒక ప్రాబ్లం, ఒకే ఒక విన్నపం, ఒకే ఒక ప్రార్థన, సంతానం. వేకుజామున స్తోత్ర ప్రార్థనలు అదే పాయింట్, కుటుంబ కూడికలు అదే పాయింట్, పడుకునేటప్పుడు అదే పాయింట్, అన్నం తినేటప్పుడు అదే పాయింట్, ఏ కోటానికి వెళ్ళినా అదే పాయింట్, ఒకటే పాయింట్. ఇప్పుడు కనుక మిమ్మల్ని అడిగితే ఏదైనా మీ ప్రార్థన విన్నపం ఉంటే ఒకటి చెప్పమంటే ఒకట ఏం మాట్లాడుతున్నారు అయ్య గారు, ఏం మాట్లాడుతున్నారు మీరు? ఈ 2024 డైరీ చాలదు మా ప్రార్థన విన్నపాలకి. నేను అంటాను, మన కుడి ప్రక్కన నేను ఎప్పుడు సాయంకాలం 4 గంటల నుంచి 7 గంటల వరకు ప్రార్థన చేసుకుంటాను ప్రతిరోజు. సాయంకాలం 4 గంటల నుంచి 7 గంటల వరకు ప్రార్థన చేసుకుంటా. 7ంటికి కాఫీ తాగి బ్రష్ చేసి స్నానం చేస్తే 7:30కంతా వచ్చేసాను. ఇవాళ నేను 7:30కంతా వచ్చి కూర్చున్నాను ఇక్కడ. ప్రార్థన చేసుకునేటప్పుడు నేను ఏమని ప్రార్థన చేసుకుంటానో తెలుసా? ముందుగానే మా పిల్లలు అడిగి తెలుసుకుంటారు ఎన్ని గంటలకు మైక్ ఇస్తారంట అని. దాన్ని బట్టి నేను టైం క్యాలిక్యులేట్ చేసుకొని, ప్రభువా నేను నిలబడి పాట పాడినంతసేపు, నేను నిలబడి వర్తమానం చెప్తున్నంతసేపు నా కుడి ప్రక్కన మీరు నిలిచి ఉండాలి. నా కుడి ప్రక్కన మీరు నిలిచి ఉండాలి. మీరు నిలిచి ఉండడం కాదు, నేను ఎప్పుడెప్పుడైతే చెయ్యెత్తుతుంటానో నా కుడి చేతి ప్రక్కన మహిమ కలిగిన బాహువుని మీరు చాపుతూ ఉండాలి. ఒకవేళ మీరు అహంకారం అనుకోవచ్చు, గర్వం అనుకోవచ్చు, ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవచ్చు, కానీ నా విశ్వాసం మోషే కుడి చేతి ప్రక్కన మహిమ కలిగిన బాహువుని చాపిన వాడు గతించిపోయే పాత నిబంధన పరిచర్య, ఆ మహిమ అంతరించిపోయే మహిమ పరిచర్య అది. నేనైతే మహిమ కలిగిన పరిచర్య పొంది ఉన్నాను గనక, మహిమ నుండి అధిక మహిమని పొందుతూ ఉన్నాను గనక, నేను పాడుతున్నంతసేపు, వర్తమానం చెప్తున్నంతసేపు నా ప్రభు నా కుడి ప్రక్కన నిలబడే ఉండాలి, బాహు చాపుతానే ఉండాలి. అందుకే కొన్ని సందర్భాల్లో చెప్తుంటాను, సమయం గతించింది, ప్రభు వేదిక దిగి మీ మధ్యలోంచి బయలుదేరి వెళ్తున్నాడు, ప్రభువుని పిలవండి అని.
సరిగ్గా 16 సంవత్సరాల క్రితం, సరిగ్గా 16 సంవత్సరాల క్రితం 2008వ సంవత్సరం అక్టోబర్ 2వ తారీఖు, I think November Deepavali పండగ అది. అక్టోబర్ 2 కాదు, అక్టోబర్లో దీపావళి పండగ నాకు బాగా తెలుసు. పరాక్రమము కలిగిన శూరుని వలె అనే వర్తమానం చెప్తున్నాను. ఉదయం 9 గంటల నుంచి, ఉదయం 9 గంటల నుంచి సాయంకాలం 4 గంటల వరకు ప్రార్థన. ఒక్కడినే నిలబడిన చోట నిలబడి పావు గంట వాక్యం చెప్తే పావు గంట ప్రార్థన, పావు గంట వాక్యం, పావు గంట ప్రార్థన, ఇట్లా చేస్తున్నాం. 3 గంటలప్పుడు ప్రార్థన చేసుకుందాం అన్నాను. ఒక తల్లి హడావుడికి వచ్చింది. వచ్చి మానిటర్ కొంచెం పెంచండి. ఒక తల్లి వచ్చి చిన్న బిడ్డని చేతులు పెట్టి, అయ్యా ప్రార్థన చేసుకోమంటే నా దగ్గరకు వచ్చేవేంటమ్మా అన్న. కొంచెం దూరంగా వచ్చి ప్రార్థనలో ఉన్నాడు ఒక తమ్ముడు గోపి, విజయవాడ, బాప్తిస్మిచ్చి ఇమ్మానుయేల్ అని పేరు పెట్టాను. ఎప్పుడైతే కోప్పడుతున్నానో కళ్ళు తెరిచి చూస్తున్నాడంట, ఎవరిని పాస్టర్ గారు ఏమన్నా కోప్పడుతున్నారని. ఏంటమ్మా ఏంటి ప్లీజ్ ప్లీజ్ ఏంటని దగ్గరికి వెళితే 11 గంటలప్పుడు ఈ బిడ్డ చచ్చిపోయాడు. 11 గంటలప్పుడు మానిటర్ పెంచాలి, అవి వినబడుతున్నాయి, పెంచాలి. 11 గంటలప్పుడు బిడ్డ చచ్చిపోయాడు. ప్రార్థన మధ్యలో లెగిస్తే మీరు కోప్పడతారని అట్లాగే ఉన్నా. పిల్లోని పంపించా బంధువులందరినీ ఇంటి దగ్గరకు రమ్మని, చిన్న ప్రార్థన చేస్తే నేను బిడ్డను తీసుకెళ్ళిపోతాను. బేస్ ఒక హాఫ్ పాయింట్ తగ్గించాను, నేను వెళ్ళిపోతాను బిడ్డను తీసుకొని. గుండె జల్లు మంది నాకు. 11 గంటలప్పుడు చచ్చిపోవడం ఏంటి, ఇప్పుడు 3 అవుతుంది, ప్లీజ్ పాస్టర్ గారు. సరే, అప్పటికే ఫాస్టింగ్ ఉండి ఒక వారం 10 రోజులుగా ఉపవాసం ఉన్నాను కదండి. మోకరించి అక్కడే తల్లి అటు వచ్చింది, చేయగలడు. ఆ తమ్ముడు చూస్తున్నాడట. 3 రోజుల తర్వాత నేను మందిరములో ఉన్న రోజున నాకు వచ్చి చెప్తున్నాడు, పాస్టర్ గారు మీరు అలా చేయి చాపారా, మీ మీద నుంచి అగ్నితో బగ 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 మండుతున్న ఒక చెయ్యి మీ భుజాల మీద నుంచి ఆ బిడ్డ, గమ్మత్తు చెప్పనా, నేను ఎప్పుడైతే ఆ బిడ్డ మీద చెయ్యేసానో ఆ చచ్చిపోయిన బిడ్డ 4 గంటలైంది అప్పటికే ఆ బిడ్డ చచ్చిపోయి, చిన్న పసికందు ఉలిక్కి పళ్ళేసి కూర్చున్నాడు. కథలు కాదు ఇవి, కథలు కాదు. 3 రోజుల తర్వాత గోపి చెప్తున్నాడు, అన్నా నేను కళ్ళారా చూశానన్నా, బగ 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 మండుచున్న చెయ్యి మీ భుజాల మీద నుంచి వచ్చి ఆ బిడ్డను ముట్టిందన్నా. అప్పుడు ఆడి ఏం జరిగిందో నాకు తెలియదన్నా అంటున్నాడు. దేవుని కార్యాలు.
మోషే కుడి చేతి ప్రక్కన మహిమ కలిగిన బాహుని చాపినవాడు. జకరియా జీవితంలో ఎన్నో అన్నీ ఉన్నాయి. అందరు దుమ్మెత్తి పోసేది ఏమిటో తెలుసా? దేవుడు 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 అంటూ వెళుతున్నావు కదరా, సంపాదించిందంతా దేవునికి ఇస్తున్నావుగా. కోరహు కుమారులు అదే అంటారు, దేవా దేవా. దినమెల్లా దినమెల్లా అన్ని జనులు శత్రువులు ఏమంటున్నారు తెలుసా? మీ దేవుడు ఏమయ్యాడు, మీ దేవుడు ఏమయ్యాడు, ఎంత భక్తి చేస్తున్నారు మీరు, మీ దేవుడు ఏం చేశాడు మీకు? ఓ ప్రక్కన దేవునితో మొరపెడుతూ, ఓ ప్రక్కన నా ప్రాణమా నాలో నీవు తొందరపడుతున్నావు ఎందుకు, కాస్త ఊరడించు, కాస్త ఆగు, తగిన సమయంలో దేవుడు బాహు చాపుతాడు. దైవ జనాంగమా, కొన్ని సందర్భాల్లో మన దైనందిన జీవితంలో ఎన్నో ప్రార్థన అంశాలు ఉంటాయి. చేస్తున్నాం ఆనవాయితీగా, ఆచారంగా, ఏదో క్రైస్తవ కుటుంబాలు పుట్టాము గనక ప్రార్థన అన్న వెంటనే కళ్ళు మూసి తలలోంచి ఏదో చేస్తున్నాం. కానీ ఆ ప్రార్థనలు దేవుడు వింటున్నాడా? దావీదు అంటారు, దేవుడు నా ప్రార్థన త్రోసివేయలేదు, నా యొద్దనున్న తన కృపని తీసివేయలేదు. బలిపీఠము కుడి ప్రక్కన నిలవబడిన దేవదూత అంటారు, నీ ప్రార్థన చెప్పాలి, నీ ప్రార్థన వినబడింది. శుభకార్యాలు చూడబోతున్నారు, శుభకార్యాలు అనుభవించబోతున్నారు. మీకు పుట్టబోయే బిడ్డ ద్వారా మీకు సంతోషం, అనేకులకి సంతోషం కలుగునుగాక. ఈ శుభరాత్రి క్రీస్తు యేసు నామములో ఆనబెట్టి చెప్తున్నాను. ఒకవేళ మీకు ఏదైనా దశాబ్దాల పాటు ప్రార్థనలు చేస్తూ ఉన్న జరగని కార్యాలు, మొండి కార్యాలు ఏదైనా ఉంటే ఈ రాత్రి నా ప్రభు సన్నిధిలో ప్రార్థించండి. నిశ్చయముగా ఈ రాత్రి మీ కుడి ప్రక్కన నా ప్రభు నిలిచి మీ ప్రార్థన ఆలకించి ఈ రాత్రే కార్యాలు ప్రారంభమయ్యేటట్లుగా ఆజ్ఞాపించునుగాక.